హృదయంలో ఉంచుకొని ప్రభువును ఆరాధించిన వాడిగా ఉంటూ వచ్చాడు. యోబు కూడా ఏం చేసినాడంటే ఆయన యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకును, సమస్తము కోల్పోయినప్పటికీ దేవుని ఆరాధించిన వాడిగా ఉంటూ వచ్చినాడు. అదేవిధంగా హబక్కూకు కూడా అంజూరపు చెట్టు పూయకుండానో పశువులు శాలలు లేకపోయినను ఏం చేసినాడు? దేవుని స్తుతించిన వాడిగా ఉంటూ వచ్చినాడు. అంటే దేవుని యొక్క రక్షణను, దేవుని యొక్క నీతిని, దేవుని యొక్క గొప్పతనము నీకు ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే మహాసమాజం అంటే ప్రభు యొక్క మందిరానికి వచ్చి మనము ప్రభును ఆరాధించే వారిగా ఉండాలి. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు భక్తుడు, చదవండి.
నీ నీతిని నా హృదయంలో ఉంచుకొని.
నీ నీతిని నా హృదయంలో, అంటే ఆయన హృదయంలో ఉంచుకున్నాడు. ఈయన నీతిపరుడని, ఈయన కృప కలిగిన వాడని, ఈయన సత్యం కలిగిన వాడు అని, ఈయన పరిశుద్ధుడని, ఆయన రక్షణ కలిగజేశాడు వాడని ఆయన హృదయంలో తలపోసుకున్న వాడిగా, అంటే హృదయం నింపుకున్న వాడిగా ఉంటూ వచ్చాడు. ఎవరు? భక్తుడైనటువంటి దావీదు. అంత గొప్ప రాజే ఏం చేసినాడంటే హృదయంలో ఉంచుకున్న వాడిగా ఉంటూ వచ్చాడు. అంత గొప్ప రాజు అంటే మనం ఎట్లాంటి వారము అంటే మామూలు వ్యక్తులు. అంత గొప్ప రాజు అయినప్పటికీ ఆయనను దేవుని యొక్క ఔన్నత్యమును, దేవుని యొక్క గొప్పతనమును తన హృదయంలో ఉంచుకొని మహా సమాజమునకు వచ్చి, అంటే గొప్ప వ్యక్తులు ఉన్న వారికి వచ్చి సమాజంలో అందరి కనబడే విధంగా ఏం చేసినారంటే మహా సమాజంలో ఎలుగెత్తి ప్రభును ఆరాధించిన వాడిగా, ప్రభును స్తుతించిన వాడిగా ఉంటూ వచ్చాడు. అంటే ఈ దినం మనం కూడా ప్రభు మందిరాన్ని చేరి వచ్చిన వారిగా ఉన్నాం. ఎట్లా ఉన్నాము? ఆరాధించాలని వచ్చిన వారిగా ఉన్నాం. ప్రభుని స్తుతించే వారిగా స్తుతించాలని వచ్చిన వారిగా ఉన్నాం. ప్రభు చేసినటువంటి ఉపకారములను బట్టి మనము ప్రభు సన్నిధికి వచ్చి మనము దేవుణ్ణి ఆరాధించబద్ధులమై ఉన్నాం. అందుకొరకే మనం ప్రభు మందిరికి వచ్చినాం. అంటే ప్రభు యొక్క గొప్పతనం ఎట్లా ఉన్నదంటే వారు వివరించిన వారిగా ఉంటూ వారి యొక్క గొప్పతనాన్ని తన అనుభవంలో వాళ్ళు గుర్తెరిగిన వారిగా ఉన్నారు. అంటే ప్రభు మందిరానికి మనం చేరి వచ్చిన మనం కూడా ప్రభు యొక్క గొప్పతనము ఈ దినము మనము ప్రభు సన్నిధానంలో మనము ప్రభును మనం గణపరిచే వారిగా ఉండాలి. అని ఏం చేసినట్టు దావీదు సమాజంలోకి వచ్చి మౌనంగా ఉండకుండా నోరు తెరిచి ఏం చేసినాడు? ప్రభువా, నీ నీతిని నాకు ఇచ్చినావు, నీ రక్షణను ఇచ్చినావు, నీ సత్యమును నాకు అనుగ్రహిస్తూ వచ్చినావు, అందుకే నేను ఆరాధిస్తున్నాను, నిన్ను స్తుతిస్తున్నాను, నిన్ను గణపరుస్తున్నానని ప్రభు సన్నిధానంలో గుర్తెరిగిన వాడిగా ఉంటాడు, ఆరాధించిన వాడిగా ఉంటాడు. మన జీవితం ఎట్లా ఉంది అంటే మనం ప్రభువును ఆరాధించినప్పుడు ఆయన ఎవరు, మనం ఎవరము, ఆయన ఏం చేశాడు, మనం ఏం చేయాలి అంటే మనం ఒక వ్యక్తి సహాయం చేసిన అనుకో, మనం ఏం చేస్తాము? మనం అతని కృతజ్ఞతను చెల్లిస్తాం. అంటే మనము కూడా ప్రభు చేసినటువంటి మేలులను బట్టి, ప్రభు చేసినటువంటి ఉపకారం బట్టి ప్రభుని మనము ఆరాధించబద్ధులమై ఉన్నాము. అంటే ఒక వ్యక్తి మనం సహాయం చేస్తే ఏం చేస్తాము? ఆయన కృతజ్ఞత చెల్లిస్తాము, ఆయన ఇంకా గౌరవిస్తాము, ఆయన పొగుడుతాము. అదేవిధంగా ప్రభువును మనము ఈ దినం మనం చేసినటువంటి మేలులను బట్టి మనము ఆరాధించడమే ఆయన ఘనపరచడం, ఆయన స్తుతించడమే ఆయన ఘనపరచడం, ఆయన కీర్తించడం. ఆ విధానంలో మన జీవితం ఎట్లా ఉంది? ఎట్లా అంటున్న వ్యక్తిని మనం ఎట్లా ప్రేమిస్తారు? ఈ లోకంలో వ్యక్తి ఆయన గొప్పతనం లేదు, ఆయనకు ఐశ్వర్యం లేదు, ఆయనకు ఉన్నటువంటి పలుకుబడి లేదు, ఆయనకు అందం లేదు. లేనప్పుడు ఏం చేస్తారు? ఎవరైనా ప్రేమిస్తారు ఈ లోకంలో? ఎవరు కూడా ప్రేమించరు. అదే యెషయా అదే కీర్తనలు నలభై రెండవ వచనం చదవండి.
మన స్థితి ఎట్లున్నది?
నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను.
నాశనకర గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. ఈ అనుభవం ఏంది? ఆయన స్థితి ఎట్లున్నది? పాపపు ఊబిలో ఉన్నాడు దావీదు, నాశనకర గుంటలో ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఎవరు తీసేటువంటి వారు లేరు. ఈ లోకంలో మన స్థితి కూడా ఎట్లున్నదంటే లోకం అనే నాశనకర గుంటలో పడిపోయినటువంటి స్థితి, పాపపు ఊబిలో దిగిపోయినటువంటి స్థితి. అది లోకం ఏం చేస్తారంటే పాపం మనల్ని నాశనం చేసేటువంటి స్థితి. ఆయన తన అనుభవం ఎరిగిన వాడిగా ఉంటున్నవాడు. నాశనకరమైన గుంటలో నుండి నన్ను ఏం చేసినాడు? పైకెత్తిన వాడిగా ఉంటూ వచ్చినాడు. అంటే ఇంకేంటి, జిగడ దొంగ ఊబిలో నుండి నన్ను పైకెత్తిన వాడిగా ఉంటూ వచ్చినాడు. అంటే మన మన నీ నా స్థితి అది కాదా? ఈ లోకంలో జీవిస్తున్నంత కాలం మనం ఎట్లున్నాం? మనం పాపపు స్థితిలో ఉన్నాం, నాశకరమైన గుంటలో పడి ఉన్నటువంటి స్థితి. ఆ స్థితిలో నుండి ఎవరు కూడా లేవనెత్తినటువంటి స్థితిలో ఉన్నటువంటి స్థితిలో ఉన్నప్పుడు దావీదు కూడా ఏం చేసినాడు? అంత గొప్ప రాజే అని ఏం చేసినాడు? నా పాపపు స్థితి ఎట్లా ఉన్నదంటే లోకం అనే నాశనం గుంటలో జిగట దొంగ ఊబిలో పడిపోయిన స్థితి, ఆ స్థితిలో ఉన్న నన్ను ఎవరు కూడా లేవనెత్తలేని వారిని ఉన్నారని ఏం చేసినాడు అంటే కింద మూల చదవండి.
నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను.
నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచిన వాడిగా ఉంటూ వచ్చినాడు. ఆ బండ క్రీస్తే. ఆ బండ ఎవరు? క్రీస్తే. ఏం చేసినాడంటే ఆ యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చిన వాడిగా ఉంటూ వచ్చినాడు. నీ నా స్థితిని చూసిన వాడిగా ఉంటూ వచ్చినాడు. ఎట్లున్నాం మనము? పాపపు స్థితిలో ఉన్నాము. లోకం అనే నాశకరమైన గుంటలో పడిపోయినటువంటి స్థితి, జిగడగల దొంగ ఊబిలో పడిపోయినటువంటి స్థితి, దిగిపోయినటువంటి స్థితి. ఆ జిగడగల దొంగ ఊబి తీస్తే వస్తుందా? ఎందుకంటే ఊబిలు ఉండేది, ఆ కాలేస్తే అటే పోతుంది. అంటే మన పాపపు స్థితి కూడా, మన పాపము అట్లాంటి స్థితిలో ఉన్నటువంటి స్థితి, ఆ పాపంలో దిగపడిపోయినటువంటి స్థితి, మనల్ని ఎవరు కూడా పైకెత్తలేనటువంటి వారిగా ఉన్నారు. ఆ పైకెత్తిన స్థితిలో ఉన్నటువంటి ఏం చేసినాడంటే నా పాదములు బండ మీద నిలిపిన వాడిగా ఉంటూ వచ్చినాడు. ఆ బండ క్రీస్తే. ఆ క్రీస్తు యేసు నీ కొరకు నా కొరకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఏం చేసినాడంటే ఈ లోకానికి వచ్చిన వాడిగా ఉంటూ వచ్చినాడు. మన పాప స్థితిని జ్ఞాపకం చేసుకున్న వాడిగా ఉంటూ వచ్చినాడు. అంటే ఈ లోకంలో మనం నశించుకోవడకు ఇష్టం లేక ఏం చేసినాడంటే పాపస్థితిలో నిన్ను నన్ను కూడా దేవుడు పైకి లాగినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. దావీదునైతే ఎట్లయితే లాగిన వాడిగా ఉంటూ వచ్చినాడు, నిన్ను నన్ను కూడా లాగిన వాడిగా ఉంటూ వచ్చినాడు. తన బండ ఆ క్రీస్తు అనే బండ మీద మన పాదములు నిలిపి స్థిరపరిచిన వాడిగా ఉంటూ వచ్చినాడు. అలాంటి అనుభవం నీవు ఉన్నట్లయితే దినము నువ్వు మౌనంగా ఉన్నావు. ఎట్లా? నీ నీతిని నా హృదయంలో ఉంచుకొని నేను ఊరకుండలేదు. అంటే దావీదు ఏమంటున్నాడు? నీ నీతిని, నీ రక్షణను, నీ సత్యమును నీ నేను ఊరకుండలేను, నేను మరుగు చేయలేను. అంటే మహా సమాజంలోకి వచ్చి, అంటే ప్రభు యొక్క మందిరానికి వచ్చి, మహా సమాజంలో ఊర్లో కావచ్చు, ప్రపంచంలో ఎక్కడైనా కావచ్చు, ఏం చేసినాడంటే ఎలుగెత్తి ఏం చేసినాడు? దేవుణ్ణి ఆరాధించిన వాడిగా, ప్రభువుని స్తుతించిన వాడిగా ఉన్నాడు. ఈ దినము నీ స్థితి ఆ పాప స్థితిలో, లోకమనే నాశనమైన గుంటలో, జిగటగల దొంగ ఊబిలో పడిపోయినటువంటి స్థితిలో ఉన్న నిన్ను దేవుడు నిన్ను పైకెత్తినటువంటి అనుభవం ఉన్నట్లయితే ఈ దినము నువ్వు మౌనంగా ఉండు. ప్రభా, నేను పాప స్థితిలో ఈ లోకమైన నాశనమైన గుంటలో జిగడ దొంగ ఊబిలో పడిపోయినటువంటి దిగిపోయినటువంటి స్థితిలో ఉన్న నన్ను నువ్వు పైకెత్తినావు, అందుకొరకై నేను స్తుతిస్తున్నాను, నిన్ను ఆరాధిస్తున్నానని మనము ఆరాధించేవారిగా ఉండాలి. అదేవిధంగా కీర్తనలు దానికంటే ముందు రోమపత్రిక, దానికంటే ముందు రోమపత్రిక ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం.
అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును?
అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడనో, ఇట్టి మరణముకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడి అంటే అపోస్తలుడైన పౌలు అంత గొప్ప భక్తుడు ఏం చేసినాడంటే తన జీవితాన్ని తన యొక్క పాపస్థితిని గుర్తెరిగిన వాడిగా ఉంటూ ఒక కేక వేస్తున్నాడు. ఏమనంటే అయ్యో అంటే పెద్దగా కేక వేస్తున్నాడు. మా మామూలుగా మనం ఏం చేస్తాము, ఒక శ్రమ, ఒక కష్టము, ఒక బాధ, ఇరుకు, ఇబ్బంది వచ్చినప్పుడు ఏం చేస్తాము, అయ్యో నాకే రావాలంటాం. అంటే పెద్ద కేక వేస్తాం మనం, చిన్నగా ఏం. అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను అంటే అంత అపోస్తులైన పౌలు ఏం చేస్తున్నాడంటే ఒక పెద్ద కేక వేస్తున్నవాడు. ఎట్లా నా శరీరం అంటే అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి శరీరంలో మరణం లోని లోనకు శరీరం నన్ను ఎవడు విడిపిస్తాడు ఈ లోకంలో అని కేక వేస్తున్న వాడిగా ఉంటూ వచ్చినాడు. ఇది మనం కూడా కేక వేస్తున్నాము, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడు అంటే మనము దేవునికి ఆయాసకరమైనటువంటి దుఃఖకరమైనటువంటి ఎంతో దుఃఖపరిచిన వారిగా, దూరస్తుడిగా, తిరుగుబాటు స్వభావం కలిగిన వారిగా ఉంటాం. అపోస్తలుడైన పౌలు కూడా ఏం చేసినా అంటే తృణీకరించిన వాడి వాడిగా, దూషకుడు, హింసకుడుగా, హానికరంగా ఉన్నటువంటి వ్యక్తిని అపోస్తలుడైన పౌలు దేవుడు ఎన్నుకున్న వాడిగా ఉంటాడు. అయినప్పటికీ ఏం చేస్తున్నాడంటే తన పాపం స్థితిని గుర్తెరిగి ఏం చేస్తున్నాడంటే ఒక గొప్ప కేక వేస్తున్నాడు. ఏమని? అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణముకు లోనగు శరీరం నుండి నన్ను ఎవడు విడిపిస్తాడు? ఈ శరీరం ఏమైతుంది? మట్టిలో కలిసిపోతుంది. కానీ ఆత్మను రక్షించేటువంటి వ్యక్తి ఎవరున్నారని తన జీవితంలో ఏమున్నది? పాపం ఉన్నది, దోషం ఉన్నది, దేవునికి ఆయాసకరమైన జీవితం ఉన్నది, దేవునికి విరోధకమైన భావం ఉన్నది, తిరుగుబాటుతనం ఉన్నది, హింసకుడుగా హానికరుడుగా ఎన్నోసార్లు దేవునికి విరోధకరంగా జీవించినటువంటి వ్యక్తి తన జీవితంలో తనకు ఉన్నటువంటి పరిస్థితి ఎదుర్కొని తెలుసుకొని అయ్యో నేనెంత దౌర్భాగ్యుడు. దినం నువ్వు ఆస్తిలో ఉన్నట్లయితే ఏం చేయాలి? అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను ప్రభా, ఆస్తిలో నుండి శరీరం మరణంలోనై శరీరం నుండి నన్ను విడిపిస్తూ వచ్చినారు, అందుకొరకై నేను ఆరాధిస్తున్నాను, అందుకొరకై నేను స్తుతిస్తున్నానని మనము ప్రభువును మనం ఆరాధించబద్దులమే ఉన్నాం. అంటే మొదట మన పాపస్థితి ఎట్లున్నది? నాశనకరమైన గుంటలో దిగిపోయినటువంటి స్థితి, జిగటగల దొంగ ఊబిలో పడిపోయిన స్థితి. ఏం చేసినాడు? మన పాదములు పైకెత్తి క్రీస్తు అనే బండ మీద నింపిన వాడిగా ఉంటూ వచ్చింది. అందుకొరకై ప్రభుని ఆరాధించాలి. ఇంకెట్లా ఉన్నాం మనం? దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాం. హానికరుడుగా, హింసకుడుగా, దూషకుడుగా, తిరుగుబాటుతనంగా, శరీరముకు కలిగినటువంటి అపవిత్రను పోగొట్టుకునే స్థితిలో ఉన్నటువంటి వారిగా మనము ఏం చేస్తున్నాం? లోకంలో పాపంలో పెద్ద కేక వేస్తున్న వాడిగా ఉంటున్నాం. అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను అంటే మనం ఏమంటాం? ఎందుకు ఈ దౌర్భాగ్యమైన పనులు చేస్తామంటాం, అంతేనా? ఎందుకంటే దేవునికి ఆయాస్కరమైన జీవితం, దేవునికి విరోధకమైన జీవితం, అలాంటి జీవితంలో ఉన్నప్పుడు అపోస్తలుడైన పౌలు ఏ విధంగా కేకేస్తున్నాడు, ఈ దినం నీవు కూడా నేను కూడా అదే స్థితిలో ఉన్నాను. ఆ స్థితిలో ఉన్నట్లయితే దినం నిన్ను నన్ను రక్షించిన వాడిగా యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితమే నీ కొరకు నా కొరకు పెద్ద కేక వేస్తూ ఉన్నాడు. ఏమని? దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని అంటే చేయి విడిచిన వాడిగా ఉంటూ వచ్చినాడు. అంటే నీ కొరకు నా కొరకు ఏం చేసినాడు? పెద్ద కేక వేసి తన ప్రాణమును అర్పించిన వాడిగా ఉంటూ వచ్చినాడు. అంటే ఎందుకు? నువ్వు నేను కేక వేయద్దని, మరలా నీవు నేను ఆ పాప స్థితిలో పోకూడదని ఏం చేసినాడంటే అయ్యో అని దేవుడు ఆ, తన ప్రాణమును అప్పగిస్తూ వచ్చిన వాడిగా ఉంటాడు. అందుకొరకే ప్రభువును నీవు నేను ఆరాధించబద్ధులమై ఉన్నా. అదేవిధంగా కీర్తనలు ఎఫెసీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయము, ఎఫెసీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై రెండు వచనం.
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపో మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు
చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారై.
అంటే మునుపు మనం ఎట్లున్నాము? మోసకరమైన ఆలోచనలు, దురాశలు కలిగిన వారుగా, అంటే ఇష్ట దేవునికి ఆయాసకరమైన జీవితము జీవించిన వారుగా ఉంటూ వచ్చినాం. ఇంకేం చేసినారు? చెడిపోయినటువంటి స్వభావం, ప్రాచీన స్వభావం. అంటే చెడిపోయిన దాన్ని మనము కూర అన్నము ఇంట్లో పెట్టుకుంటామా? అంటే మనం ఎట్లున్నాము? చెడిపోయిన వారిగా ఉన్నాం. మనం తీసి బయట పారేయాలి, ఎక్కడో పెట్టాలి, ఎక్కడో సమాధి చేయబడాలి. కానీ ఏం చేసినారంటే మునుపు మన స్థితి ఎట్లుందంటే మోసకరమైన ఆలోచనలు, అంటే దురాశలు, అంటే చెడిపోయినటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి స్థితి, అంటే ప్రాచీన స్వభావము. అంటే ఇంతకుముందు మనము దేవుని ఎరగనప్పుడు ఎలా ఉన్నామంటే మోసకరమైన ఆలోచనలతో, దురాశలతో చెడిపోయి పడవేసేటువంటి స్థితిలో ఉండాలి మనం. అంటే బయట పారవేయాలి నిన్ను నన్ను. కానీ ఏం చేసినారంటే నూతన పరిచిన పడిన వారిగా ఉంటారు. అందుకొరకై ప్రభుని ఆరాధించాలి. ఈ లోకంలో మనము మామూలుగా కూరలో అన్నమో ఇంకేదైనా ఉంటే ఏం చేస్తారు? చెడిపోయిందని బయట పారేస్తారు. అంటే ఆ చెడిపోయినటువంటి మోసకరమైన దురాశల వల్ల చెడిపోయినటువంటి ప్రాచీన స్వభావం కలిగిన నిన్ను నన్ను కూడా ఏం చేయాలి? తీసి బయట పారేయాలి. కానీ ఏం చేసినాడంటే నీ కొరకు నా కొరకు రక్షణ అనుగ్రహిస్తూ వచ్చినాడు, కృపను అనుగ్రహిస్తూ వచ్చినాడు. సత్యము వల్ల మనల్ని సత్యం వల్ల మనం ప్రేమిస్తూ వచ్చినాడు. ఆయన సత్యవంతుడు కనుక. అంటే మనం కూడా ఆయన సత్యంలో, ఆయన కృపను, ఆయన రక్షణను, ఆయన గొప్పతనమును నీవు నేను కూడా ఎరగాలని ఏం చేసిన అంటే మోసకరమైనటువంటి ప్రాచీన స్వభావం నుండి దురాశల వల్ల చెడిపోయినటువంటి మన స్వభావమును నూతన పరచడానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే నీ కొరకు నా కొరకు ఆ యొక్క సిలువలో మరణించిన వాడిగా ఉంటూ వచ్చాడు. అందుకొరకే మనం ప్రభువును ఆరాధించబడుతున్నాం. అంటే మన మొదటి స్థితి ఎట్లున్నది? పాపపు స్థితిలో ఉండి ఎక్కడ ఉన్నాము? నా లోకమనే నాశన గుంటలో పడి ఉన్నటువంటి స్థితి, ఇంకా జిగటగల దొంగ ఊబిలో దిగిపోయినటువంటి స్థితి, ఆస్తిలో ఉన్న వారి లేపే లేపేవారు ఎవరు లేక ఏం చేసినారంటే క్రీస్తు అనే బండ మీద నిన్ను నన్ను లేపిన వాడిగా ఉంటాడు. అందుకొరకు ప్రభుని ఆరాధించాలి. ఇంకేంది రెండోది, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణము లోనా చేరుడు. అపోస్తలుడైన పౌలు కేక వేస్తున్నాడు. ఎందుకంటే తన పాప స్థితిని గుర్తెరిగి తన తన యొక్క ఉన్నటువంటి స్వభావం గుర్తెరిగి ఏం చేసినాడంటే ఒక పెద్ద కేక వేసిన వాడిగా ఉంటూ వచ్చినాడు. ఆ స్థితిలో ఉండి నిన్ను నన్ను విడిపించిన వాడిగా ఉంటూ వచ్చినాడు. అందుకు ప్రభువును ఆరాధించాలి. ఇంకేంటి మన స్వభావం? మునుపుడైతే ప్రవర్తన విషయంలో ఇట్లా మోసకరమైన ఆలోచనలు, దురాశలు, చెడిపోయినటువంటి స్థితిలో ఉన్నట్టు నిన్ను నన్ను కూడా బయట పారవేయాలి. కానీ ఏం చేసినాడు? నిన్ను నన్ను రక్షించిన వాడిగా ఉంటూ వచ్చినాడు. నిన్ను నన్ను ప్రేమించిన వాడిగా ఉంటూ వచ్చినాడు. నిన్ను నన్ను ఆ కృపగల దేవుడు నిన్ను నన్ను అంగీకరిస్తూ వచ్చిన వాడిగా ఉంటూ వచ్చినాడు. అందుకొరకై మనం ప్రభువును ఆరాధించాలి. అంటే మనం ఒక వ్యక్తి సహాయం చేస్తేనే మనం ఎంతో కృతజ్ఞత కలిగి ఉంటాం. కానీ చెడిపోయినటువంటి స్వభావమును, దురాశలు, మోస